chittoor జిల్లా పుంగనూరు మండలం గూడూరుపల్లి గ్రామ సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శన అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఆలయానికి గ్రామ పెద్దలు, నాయకులు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తాదులందరికీ విన్నపము, దయచేసి అందరూ క్యూ పాటించండి, దేవస్థాన కమిటీకి సహకరించండి.
శ్రీకృష్ణాయ నమః శ్రీ లక్ష్మీ నారసింహ పరిపూర్ణానుగ్రహాస్వార్థ ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వేదవిద్యామనోధయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీ త్రివిక్రమాలోక భ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
ఈరోజు ఈ గూడూరుపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను సందర్శించడము, ఆ భగవంతుని ఆశీర్వాదాలు పొందడము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు టెంపుల్ ఇంకా పునఃప్రారంభంలో ఉండింది. దీనికి ఇక్కడ గ్రామస్తులతోనేమి, మిగతా నాయకులతోనేమి పెద్ద ఎత్తున ఈ టెంపుల్కు ధర్మకర్తలుగా విచ్చేసి ఎవరికి తోచిన వాళ్ళు ఈ టెంపుల్కు సహాయం చేసి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను ఇంత ఆదర్శ టెంపుల్గా తీర్చిదిద్దిన ఈ గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇక్కడ ధర్మకర్తలకు అందరికి కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలా. ఎల్లప్పుడూ వాళ్ళకు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలతో అన్ని అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేమంతా కూడా ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడ గ్రామ పెద్దలకు కానీ ఇక్కడ ధర్మకర్తలకు కానీ వాళ్ళందరికీ కూడా మేము ఆ భగవంతుని తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.